ఈ కొత్త విత్తన చట్టానికి సంబంధించిన ముసాయిదా ఎట్లా ఉంది? అంటే ఎట్లాంటి మార్పులు జరగాలంటారు?
ఇది ఒక మంచి ఆ సబ్జెక్టును తీసుకొని మీరు ఒక చర్చకు పెట్టినందుకు ముందుగా హెచ్ఎంటీవీ వారికి మా రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రుడు సునీల్ గారు, అట్లాగే ఆ, వివిధ రైతు సంఘ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు చూడండి, రెండు మూడు అంశంలు అండి. ఇప్పుడు మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇప్పుడు విత్తనం అనేది రైతు పండిస్తాడు, కానీ ఆ విత్తనం మీద హక్కు కూడా రైతుకు లేనటువంటి ఆ సందర్భం ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రధానంగా ఒక రైతుగా, నేను కూడా ఒక రైతుగా, ఆ రైతు కోణంలో కూడా నాకు కావాల్సింది ఏదైతే విత్తనం మనం తీసుకొని ఆ విత్తనాన్ని మేము వాడిన తర్వాత ఆ విత్తనం మొలకెత్తల లోపల వచ్చిన సమస్య కావచ్చు, ఒకవేళ మొలకెత్తిన తర్వాత ఆ దిగుబడి సమస్య కావచ్చు, లేకుంటే ఆ పుట్ట దశలో కాపు దశలో ఏదైనా సమస్య వస్తే రైతుకు ఏ రకంగా కూడా నష్టపరిహారం అందించేటటువంటి వ్యవస్థ ఇవాళ మనకున్నటువంటి చట్టాలలో లేవు. దాంట్లో మేము కానీ సునీల్ గారు కానీ చాలా రోజులుగా ఈ విత్తన చట్టానికి సంబంధించినటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పరిధిలో ఏ రకంగా అయితే చట్టాన్ని తెచ్చుకుంటే రైతులకు ఉపయోగపడుతుంది, రైతులకు మేలు చేయగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఒక విత్తన చట్టానికి సంబంధించిన కమిటీ వేసిన సందర్భంలో నేను కానీ సునీల్ గారు కానీ అనేక జిల్లాల్లో మేము పర్యటించినప్పుడు రైతులు అనేక రకమైన సమస్యలు మా దృష్టి తీసుకొచ్చినటువంటి సందర్భం ఉంది. అల్టిమేట్ గా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో, ఇన్ని పేజీలు ఉందో ఆ అన్ని పేజీలు ఒక రైతుగా నా నేను కూడా అర్థం చేసుకున్నటువంటి స్థాయిలో లేను. ఎందుకంటే అదంతా కూడా ఏదో సెక్షన్లు అంటారు, అదంటారు, ఇదంటారు. కానీ నాకు అల్టిమేట్ కావాల్సింది ఏంది, విత్తనం అనేది తీసుకొని రైతు నష్టపోయినప్పుడు ఆ రైతుకు నష్టం పరిహారం అందేటట్టు ఉండాలనేది నేను కోరుకుంటున్నా, అది ఉండాలా.
అవును,
కానీ ఇక్కడ ఈ కేంద్రం తీసుకొచ్చినటువంటి డ్రాఫ్ట్ ఏదైతే ఉందో ఆ డ్రాఫ్ట్ లో రైతు కాంపన్సేషన్ ఇచ్చేటటువంటి అంశాన్ని ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. మళ్ళీ ఇక్కడ వ్యవసాయం అనేది రాష్ట్రానికి రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం, రాష్ట్ర పరిధిలోకి సంబంధించిన అంశము. కానీ ఇది పూర్తిగా కేంద్ర ఆధీనంలో తీసుకొని రాష్ట్రాలకు ఎలాంటి అధికారాలు ఇవ్వకుండా రేపు ఏది జరిగినా కానీ ఆ కేంద్రానికి పంపాలా, నివేదిక పంపాలనేటువంటి ఒక అంశం ఉంది. అది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర పరిధిలోనే రాష్ట్రానికి వదిలేస్తే అది రాష్ట్ర పరిధిలో అంశం, రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన నష్టం జరిగినప్పుడు రాష్ట్రం చూసుకునే విధంగా ఉండాలి. రెండవది, ఇప్పుడు విదేశీ సంబంధించినటువంటి విత్తనాలు ఏదైతే తీసుకొస్తా ఉన్నారో ఆ దేశంలో మల్టిపుల్ ఎక్కడైతే ట్రయల్ చేస్తారో అది కాకుండా ఇండియాకు వస్తే ఇండియాలో రకరకాల ప్లేస్లో ట్రయల్ చేస్తే అది ఈ వాతావరణానికి అనుకూలంగా ఉంటుందా ఉండదా అనేటువంటి అంశం ఉంచితే అది రైతుకి ఏదైనా మేలు జరుగుతుంది. కానీ ఎక్కడో ఏదో దేశంలో విత్తనాలు తయారు చేసి అక్కడ ట్రయల్ చేసి దాన్ని తీసుకొచ్చి మన దేశంలో మన రైతుల మీద రుద్దడం వల్ల కూడా నష్టం జరుగుతున్నటువంటి అంశం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ దేశంలోనే దాన్ని ట్రయల్ జరగాలి. ఆ ట్రయల్స్ జరిగిన తర్వాతనే ఆ విత్తనం రైతుకి అందిస్తే బాగుంటది అనేటువంటి ఒక అంశము. ఆ చివరగా ధరల నియంత్రణ కూడా, ధరలు కూడా ఒక కంట్రోల్ లేదు. అది కేవలం విత్తన కంపెనీ వాళ్ళు వాళ్ళు ధర చెప్పిందే వేదము, వాళ్ళు చెప్పిన ధరకి కొనుగోలు చేయాలి. ఆ ధరల నియంత్రణ కూడా ఎక్కడ కూడా లేదు. రాయల్టీల విషయంలో, ధరల విషయంలో కూడా పూర్తి పవర్ రాష్ట్రాలకు ఉంటే ఏమైనా రాష్ట్ర రైతాంగానికి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు మేలు ఒక అవకాశం ఉంటది. అల్టిమేట్ గా ఈ డ్రాఫ్ట్ లో డ్రాఫ్ట్ లో ఎన్ని పేజీలు పెట్టినామనేది కాదు, ఎన్ని సెక్షన్లు పెట్టినామనేది కాదు, కానీ చివరగా కాంపన్సేషన్ రైతుకు వచ్చేటట్టు ఉన్నదా లేదా అనేదే ఇంపార్టెంట్. ఆ అంశము, ఆ ప్రస్తావన లేదు. ఇక్కడ రెండు రకాల అంశంలో, ఒకటేమో మన తెలంగాణ వచ్చేసి విత్తనానికి భాండాగారం, అనేక పంటల ప్రొడక్షన్ చేసి దేశానికి ప్రపంచ దేశాలకు కూడా విత్తనాన్ని మనం అందిస్తున్నటువంటి సందర్భం మన తెలంగాణ రైతాంగానికి. ఇటు ఒక దిక్కు ప్రొడక్షన్ రైతులు నష్టపోతా ఉన్నారు, ఆ నష్టం జరిగితే వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చేటటువంటి వ్యవస్థ లేదు. అట్లాగే ఆ ప్రొడక్షన్ చేసినటువంటి విత్తనాలు మిగిలిన రైతులు కొనుగోలు చేస్తే వాళ్ళకు నష్టం జరిగితే కూడా నష్టపరిహారం అందించినటువంటి వ్యవస్థ లేదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఒక డ్రాఫ్ట్ తెచ్చింది. ఆ డ్రాఫ్ట్ లో పూర్తిగా కాంపన్సేషన్ అందే విధమైనటువంటి అంశాన్ని చేర్చాలా, అట్లాగే రాష్ట్రాలకు హక్కులు ఇవ్వాలనేటువంటి మాట నేను చెప్తా ఉన్నాను. ఆ నా అభిప్రాయం అది.